హలో అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియో రెసిపీ ఏంటనుకుంటున్నారా? చాలా స్పెషల్ రెసిపీ అనమాట. ఈ రోజుతో మన వీడియోలు 100 వీడియోస్ అయినాయండి. 100 డేస్ నేను కంటిన్యూగా మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉన్నాను. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు కావాలి. మన వీడియోల్ని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా స్పెషల్గా ఈరోజు మనం సొరకాయ సేమియా పాయసం చేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులో ఒక కప్పు సేమియా వేసుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. ఇలా దోరగా వేయించుకున్న సేమియాని మరొక గిన్నెలో తీసేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసి మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర సొరకాయ తురుము వేసుకోవాలి. మధ్యలో పార్ట్ తీసి ఇలా తురుముకొని వేసుకోవాలి. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోండి. ఈ సొరకాయ తురుముకు సరిపడా అనమాట. ఇలాగే వేగుతుండగానే ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి కూడా వేసి ఈ సొరకాయని పచ్చి వాసన పోయేంత వరకు తురుమును వేగనివ్వాలి. ఇందులో నేను గ్రీన్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ అన్నది ఆప్షనల్ మాత్రమే, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇది వేగింది కదా, ఇదో బౌల్లో పెట్టేసుకొని ఇప్పుడు ఈ ప్యాన్ పక్కన పెట్టేసుకొని మరొక గిన్నెను పెట్టుకొని స్టవ్ మీద ఒక అరకప్పు వాటర్ను పోసుకొని ఇందులో చిక్కటి పాలు వేసుకోవాలి. ఎప్పుడైనా పాయసం రెసిపీ లాంటి వాటికి చిక్కటి పాలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. హాఫ్ లీటర్ చిక్కటి పాలు వేసుకొని ఒక అరకప్పు వాటర్ వేసుకొని బాగా మరగనివ్వాలన్నమాట. ఈ పాలు మరుగుతుండగా మనం ముందుగా వేయించుకున్న సేమియా ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఉడకనివ్వాలి. ఉడుకుతుండగానే నేను డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. ఎప్పుడైనా సరే పాయసం చేసినప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించినవి కాకుండా పచ్చి వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది పాలల్లో ఉడికితే. నాకు అలా చాలా ఇష్టం, నేను అందుకే పచ్చిగానే వేస్తాను. ఇప్పుడు ఇదలా ఉడుకుతుండగానే మనం ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న సొరకాయ తురుము ఉంది కదా, అదంతా కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకున్నాను నేను. నాకు ఒక కప్పు షుగర్ సరిపోయింది. మీరు మీ స్వీట్ని బట్టి చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఉడుకుతుండగానే 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్, కొంచెం ఒక టేబుల్ స్పూన్ వాటర్లో ఒక లిక్విడ్లా కలుపుకొని నేను ఇందులో వేసుకున్నాను. ఈ మిల్క్ పౌడర్ వేయడం వల్ల ఏంటనంటే థిక్నెస్ వస్తుందన్నమాట. మీ దగ్గర ఒకవేళ పచ్చికోవా ఉంటే పచ్చికోవా అయినా వేసుకోవచ్చు, ఆప్షనల్. మిల్క్ పౌడర్ కానీ పచ్చికోవా కానీ వేసుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులో ఎలాచి పౌడర్ వేసుకొని నెయ్యి వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే అంతే, సొరకాయ సేమియా పాయసం రెడీ. కానీ ఈ స్వీట్ వేడిగా కన్నా కూడా చల్లగా చాలా అంటే చాలా బాగుంటుంది. Must try. మన ఛానల్లో 100వ రెసిపీ కాబట్టి మీరు కంపల్సరీ ట్రై చేయండి, టేస్ట్ అద్దరిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోద్దు. మరో రెసిపీతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.